రీసెంట్ గా ఒక వీడియో చూశాను. ఒక చిన్న పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయిందంట. ఇంత చిన్న వయసులో తనకి ఎందుకు హార్ట్ అటాక్ వచ్చిందని డాక్టర్లు రీసెర్చ్ చేస్తే తను తినే ఫుడ్ లో ఎక్కువగా జంకే ఉంది. ఇప్పుడు పిల్లలకి ఏం పెట్టాలన్నా ఏమి ఇవ్వాలన్నా భయంగానే ఉంది. ఎంతైనా మా చిన్నప్పటి కాలమే మేలు, అదేదో పురాతన కాలం అనుకుంటారు, నైంటీస్ టైము. మేము ఎటువైపు వెళ్ళినా పచ్చని చెట్లు పొలాలే ఉండేవి. ఏదైనా తినాలంటే పక్కింట్లో జామ చెట్లు జామకాయలు గాని సీతాఫలాలు గాని దొంగలించుకొని తినేవాళ్ళం. వీధి చివరిలో మామిడికాయ తోటలో మామిడికాయలు, అలాగే చెరుకు తోటలో చెరుకులు, ఇంకా లెక్కే లేదు. ఏ ఫైవ్ స్టార్ చాక్లెట్ కొనుక్కుందామంటే చేతిలో డబ్బులు ఉండేవి కాదు. మా నాన్న ఇచ్చే రెండు రూపాయలు మూడు రూపాయలకి స్కూల్ ముందర ఉప్పులో ఊరేసిన మామిడికాయ ముక్కలు అలాగే నెల్లికాయలు వచ్చేవి. ఎప్పుడో వారానికి ఒకసారి ఏ పుల్లైసో పాలైసో తినేవాళ్ళం. ఇప్పుడు డబ్బుకు విలువ లేదు, తినే తిండికి కూడా అంతు లేదు. తిండిలో ఎన్ని రకాలు ఉన్నాయో అంతకు మించి ఒంట్లో రోగాలు కూడా పెరిగిపోయాయి. అప్పటి రోజుల్లో స్వచ్ఛమైన గాలితో పాటు మనుషులు కూడా స్వచ్ఛంగా ఉండేవి. మీలో నైంటీస్ కిడ్స్ ఎంత మంది ఉన్నారు? అప్పట్లో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. టాటా.